హలో అండి, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. మా దీవెన బాబా చెప్తాను దడుచుకున్నాడు. ఇంకా ఈరోజు ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు అందరు లేచినాము. అంటే మాకంటే ముందు ఉమా
ఫస్ట్ ఫస్ట్ ఎవరు లేసారు తెలుసా? ఆహా, ఫస్ట్ ఫస్ట్ లేవడం కాదు, బ్రష్ చేశారు.
ఫస్ట్ ఫస్ట్ లేచింది ఎవరు చెప్పు?
నేను.
అమ్మ. ఆహా కాదు, మా అమ్మ. మా అమ్మ లేచింది ఫస్ట్. మా అమ్మ లేచిన తర్వాత ఎవరు లేచారు?
ఏం తింటావు?
ఉమానా, రేణుకానా?
చికెన్ వేసుకుంటావా?
నేను లేసా.
రేణుక ఇగో ఇక్కడ ఉంది చూడండి, రేణుక లేచింది. తర్వాత వాళ్ళ అక్క లేచింది ఉమా.
తర్వాత నేను లేసా.
తర్వాత దీవెన్ బాబు లేచిండు.
తర్వాత అర్పి లేసా.
తర్వాత నేను
కాదు, తర్వాత నాన్న లేసారు.
లేచా. నేను లేచిన తర్వాత ఇక ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇప్పుడు లేచారు ఇద్దరు.
అర్పి లేసా.
అయితే ఈరోజు మా దీవెన్ బాబు ఒక మంచి టిఫిన్ కావాలన్నారు అనమాట. మంచి టిఫిన్ చూపిస్తాను మీకు ఏం టిఫిన్ చేశారో ఏంటో అనేది, ఓకేనా?
అలానే ఇది
చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి కిచిడి. మన దీవెన్ బాబుకి కావాలని ఎప్పుడు అడిగిందో, ఇయ్యాలి అడిగిందా, పొద్దున నైటా?
నాకు తెలుసు విషయం.
నైట్ నైట్ ఉప్మా చేస్తాను.
నైటే.
లే అర్పి
నైట్ ఉప్మా చేస్తా అంటే వామ్మో ఉప్మాకి భయపడి కిచిడి కావాలని అనుకున్నాడు.
మామ ఆహా, నిన్న రాజు అమ్మని ఇష్టమే అనుకోవిట్లా.
మజ్జిగ
అసలు వీళ్ళు కింద కూర్చునే వాళ్ళే, కాకపోతే ఇంకా మా దీవెనకి కింద కాళ్ళకి కింద కూర్చుంటే ఆ దీవెనకి ఇక్కడ ఇట్లా నా బ్లాక్ అయిపోతున్నాయి అని కూర్చోవట్లే కింద.
నాకు కూడా
అది నైట్ నానా, నేను నైట్ ఏమో చేస్తున్నా కదా, అయితే తీసుకొచ్చి కాలు ఇట్టేసిండు. నీ ఇట్లా తీస్తే ఓ అక్కడ అని మళ్ళీ అమ్మకెళ్ళి మళ్ళీ ఇట్టేసిండు అమ్మకెళ్ళి అమ్మ మీద.
అర్పిత ఏం తింటున్నావు?
కిచిడి కిచిడి
కిచిడి.
నైట్ ఏమన్నది?
కిచిడి ఎవరు చేసేది కిచిడి?
కిచిడి.
కిస్కి కిస్కి.
కిస్కి కిస్కి నీకు ఇష్టమా అది? మీ అమ్మ చేస్తుందా ఇంట్లో? చేయదా? చేస్తుందా చేయదా? ఏంటంటే చూస్తున్నా, నీ జుట్టు భలే ఉంది, బాగుంది. ఇవాళ మా దీవెన బాబు కోరిక మేరకు కిచిడి చేసిన అనమాట. అయితే మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే దీంట్లో బాగుంటుంది. మా దీవెనేమో ఉత్తదే తింటున్నాడు.
ఆహా, ఇప్పుడు ఎప్పుడో చేశారు ఖమ్మంలో, ఇప్పుడు చెప్తున్నారు మళ్ళీ.
మా deevena మామిడికాయ పచ్చడి అవును ఎప్పుడో చేస్తున్నారంట ఖమ్మంలో, ఇప్పుడు చేస్తానంట మళ్ళీ. నువ్వు వేసుకున్నావా మామిడికాయ పచ్చడి అర్పిత? అని అర్పిత పేరు అర్పిత కాదండి, మార్చేసారు వీళ్ళు.
ఆర్యాద
కాదు, ఏం పేరు అర్పిత నీ కొత్త పేరు?
ఆర్యాద ఆర్యాద
ఏం పేరమ్మా?
ఆర్యాద.
ఆది ఆదా. ఓకే, పేరైతే మా
ఆరాధ్య.
నీకు తెలుసా ఆమెకు తెలుసా ఆమె పేరు?
ఆర్యాద్య.
నువ్వు పెట్టుకుంటే ఆరాధ్య, ఆమెది ఆరాధ్య.
ఆరాధ్య.
ఆహా, ఏంటి ఏంటి అర్పిత నీ పేరు? ఆర్యాద.
చెప్పు నువ్వు చెప్పు.
చెప్పు.
ఆర్యాద.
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 కొత్త పేరు, బాగుంది. ఎంత బాగుందో పేరు. అసలు ఎక్కడ వినలేదని నీ పేరు, చాలా బాగుంది నీ పేరు.
ఆర్యాద.
యావత్తు ధ్యాకి పెట్టాల్సింది రాగ పెట్టిందా?
యాక్చువల్గా వాళ్ళు ఏమని పెడదాం అనుకున్నారంటే ఆరాధ్య అని పెడదాం అనుకున్నారు.
ఆరాధ్య.
ఆమెకేమో రావట్లేదు అది.
రారాదు.
ఆదా ఆది ఆదా ఆది ఆదా ఆ యా
ఆగు. నాన్న నాన్న
యావత్తు
ద్యా కింద పెట్టకుండా దా కింద పెట్టుకుంటే రా కింద పెట్టింది.
నాన్న నాన్న అర్పి ఎర్రను ఎర్ర.
రా పక్కన. ఇప్పుడు రాదులే పాపం. తిని తిని తిను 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 తిను. మా deevena కలిపి తీసి పెట్టి చిన్న
అయిపోతుంది.
నాకు మామిడికాయ పచ్చడి.
చెప్పిందా నేను మామిడికాయ పచ్చడి వేసుకోవాలని బాగుంటుందని. నాకు కూడా వేయలే. నాకు కూడా కిచిడి బాగా ఇష్టం, బాగుంటుంది.
నాకు కూడా.
చిన్నప్పుడు నాకు ఇష్టం కదా, నా చిన్నప్పుడు నాకు ఇష్టం కదా.
దీంట్లో కిచిడి వేసుకొని
ఇదేంటి
లంచ్ బాక్స్లోకి తమ్ముడు ఓకే కిచిడియే పెట్టమనేది.
ఓ వాడికి హాస్టల్లో కూడా పెట్టేవాళ్ళు ఇది కిచిడి. హాస్టల్లో అలవాటైంది.
నేను నాకు ఇస్తున్నా కలపండి.
ఏంది దాంట్లో కలిపేది?
ఏం కలిపేది?
నేను అందరు మామిడికాయ పచ్చడి వేసుకున్నాను.
తమ్ముడు అది
కలపమ్మా.
కలిపేది ఏముంటుంది డాడీ దాంట్లో?
నీ చేత నువ్వు తింటేనే బాగుంటది.
ఓకే, ఇంకా ఈరోజు ఎంత, 4th 5th అయ్యాలా? ఓకే, ఇంకొక 10 days school start, 8 days. అమ్మ దేవుడు అసలు. హాయ్ రేణుక, ఎలా ఉన్నావు? మా రేణుకని వీడియో తీద్దామంటే వద్దు బావా నన్ను తీయకంటది, సిగ్గుపడుతుంది.
గాయ్స్ మీకు చెప్పాలి, చూపించాలి.
ఇంగో ఇంగో
మా deevena నైట్ పన్నుడింది.
పన్నూరింది మా అక్కది.
మా అమ్మకి ఏం చూపిస్తాను గాయ్స్ చూడండి.
మొత్తం అన్ని కలిపినావమ్మా.
ఫస్ట్ పన్ను ఉడుతుంది, ఊగింది, ఊగిందని అమ్మకి చూపిస్తా.
నేను అసలు
ఊగుతున్నా చూస్తే ఎమ్మటి అంట. అందుకే అసలు నీ అమ్మతో చూపించుకోను.
అదే ఎన్ని రోజులని ఊగి ఊగి నొప్పిలేసి నరకం పడిద్ది.
అవును,
ఒకసారి ఉడికి టక్కున అన్న వరకు ఊడిపోయింది.
అలా కాదు నాన్న,
చిన్నప్పుడు ఎవరికైనా అంతే వేస్తారు deevena. చూద్దాం రా చూద్దాం రా, అయ్యో ఊగుతున్నా ఇటు అంటది అమ్మటి ఎవరైనా.
నాన్న గింత ఊగినా సరే ఎమ్మటి ఇట్లా అంటది.
మరి నువ్వు ఎంత నొప్పి నొప్పి అన్నావు,
ఆహా ఇది కాదు, అది వేరే పన్ను.
ఏది అట్లా నీకు అనిపిస్తుంది. ఆ ఊడే పన్ను పక్కంది నొప్పి అనిపిస్తుంది, కానీ అదే నొప్పి వస్తుంది. ఇప్పుడు అది తీసిన తర్వాత నీకు మరి నొప్పి ఉందా?
రిలీఫ్ ఉంది కదా.
తిన్నదా తినడం రా.
తినడం రావట్లేదా?
ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడికి 2 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి.
వస్తాయిలే ఇక ఇప్పుడు.
మధ్యలో తిను.
Deevena మంచిగా తెప్పించుకో Deevena పళ్ళు, ఇట్టి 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 అని గొగ్గిరి గొగ్గిరి అయిపోతాయి బాగా.
ఏ ఇటు
అది కూడా ఎట్టుంది?
బాగానే ఉన్నాయా?
నా ఇది కూడా ఎట్టని
ఏమున్నాయి నీవి? బాగానే ఉన్నాయిగా.
అవి బాగున్నాయి. ఇట పోతాయి అన్ని ఇటు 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 పోయినాయి.
మీరు అసలు బ్రష్ చేస్తున్నారా పిన్ని?
ఈ రెండు పళ్ళు తిరిగినట్టు లోపల పోయి ఇట్లా క్రాస్ పోతాయి.
పిన్ని, నువ్వు అసలు బ్రష్ చేస్తున్నావా?
సమానంగా ఉండవు.
అది
ఎవరికైనా వస్తాయా సమానంగా? నీకు వచ్చినాయా? ఏదో ఒకసారి మొహం చూపి. ఇయ్యను. అమ్మో నీ చూపించు,
వాంబో.
బాగున్నాయి.
తమ్ముడికి ఎప్పుడు ఉడితే
తమ్ముడికి ఇంకా 2. ఓ ఇప్పుడు ఊడతాయి ఇంకా.
ఏ ఊరితే
అయ్యా తులసి పళ్ళు అయితే దీవే.
అమ్మ సందు పన్ను పోయింది.
అవి deevena కూడా సంతపండు ఉండే.
వీడికి ఇప్పుడు 5 రూపీస్ పని పడుతుంది.
ఓకే అండి, ఇంకా నేను కూడా తినేసేయాలి, ఆకలి అవుతుంది, టైం అయింది.
నేను బ్లూ, అది రెడ్, నువ్వు గ్రీన్.
మొత్తానికి అందరూ వెయిట్ చేసినట్టుగానే June 4th అయిపోయింది.
గ్రీన్ అంటే అమ్మాయి.
ఈ మాకి
గ్రీన్ అన్నా ఇగో ఈమె మనము నేనేది బ్లూ.
కిచిడి కిచిడి
అర్పిఏ
నువ్వు చేస్తావా ఇంట్లో?
అర్పి.
ఏంది అంతసేపు ఆలోచిస్తున్నావు? చేయవా? మరి వాళ్ళు ఆసుపత్రి చేస్తుందని చెప్పింది.
వడ చేస్తున్నాను చెప్పింది. వడ అంట.
వడ మీ అమ్మ వడ చేస్తుందా ఇంట్లో టిఫిన్? మరి ఇంట్లో కిచిడి చేస్తుందన్నావు,
అద్యా మంచి కూర్చో.
చేయదంటగా మీ అమ్మ. ఇప్పుడు ఏ క్లాస్ అర్పిత నువ్వు? ఆదే అదా
ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ క్లాస్. ఆదే అదా ఆదే అదా ఆదే ఆదా భలే ఉంది.
నేను థర్డ్ క్లాస్. మా అక్క
ఆరాధ్య.
నా నానా నానా
హాయ్ అదేనుక, హలో హాయ్. ఇక సిగ్గుపడుతుంది ఇక.
నానా నానా అర్పిత ఫస్ట్, థర్డ్.
థర్డ్
మా అక్క నర్సరీ. మా అక్క నర్సరీ.
నర్సరీయా? okay
Okay, thank you. ఎందుకంటే నేను చెప్తున్నా, అన్ని పనులు మీరే చేయాలి. కాదు సుసు అంటే.
ఓకే అండి, thank you, thanks. ఇదే అంటే జస్ట్ మార్నింగ్ మాకు ఇట్లా ఉంటుందని చెప్పేసి తీయదామని చేసి తీస్తున్నాము. Okay, thank you, thank you, thank you so much. Bye bye చెప్పండి.
Bye
bye Arpita, bye చెప్పు.
bye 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 bye.